ఎప్పటికి ఇంటికానేనా?
ఏ పొద్దుగా లేస్తే పొద్దుగా దాని సేవ చేసుకుంటా ఉంటాయి.
దాని ఏదో దాన్ని పండ పెట్టాకనే దబ్బన పూజ పోతాడు.
పొద్దుగా లేవాలి, ఉడవాలి, ఆకలి ఊడిసి అలుకు దాన్ని
మరి లేస్తే
లేకపోతే
దాంతో తీసుకొస్తుందా మళ్ళీ తాగలది ఇక.
మరి లేస్తే
లేదు తంతదే.
అనాడు కాల కౌశకుడు ఆరు వేల చంద్రమతి దేవుడి ఎంబడి పెట్టుకొని రంగురంగుల బాలు రంగుతుడు నీలమాలు చుట్టాడు కూడా సూర్యాలు లోగులు పలుకు పలుకు విద్యలు బంగారు భవనాలు. అయ్యో భవనాలు సంబారయ్యా రామరామ. హలో అరే భవన ఏయ్ భవనన్నా వచ్చినాడే రామరామ రామ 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 రామ. వత్తడే రంగు రంగుల మాలు రంగుతులు నీలమాలు చుట్టేడు గోడలు సూర్యాలు రోజులు పలుకు పలుకు విద్యలు బంగారు భవనాలు. అరే భవనాల వేడికైనా రామరామ. భవనాల వేడికి కాలకౌశకుడు ఏర వస్తాడు. మరి నా పిల్లలు తిన్నదో తిన్నేదో అండిందో అండలేదో అది ఎంత కోపం మీద ఉన్నదో. ఏ కలు
పండలే
పాడుకావు
ఆగో
నన్ను ఎప్పుడు నా పిల్లలు బాగా అంటుందా, ఎప్పుడు నన్ను బాగా అంటుంది అది.
తేడా వదినా, తేడా వదినా.
బావ కాదురా, బాడుకావంటుంది అది.
ఈ అత్తిరి బిత్తిరి మొగోనికి బిత్తిరి బిత్తిరి బెల్లం మంచిగా ఉన్నది.
బాడుకో బాగా మనిషి
ఈ బాడు కావు పంచాంగం అని పోతాడు, ఆ పంచాంగం పట్టుకొని పోతాడు. ఓ పాలు తెచ్చినోడా, ఓ పరక తెచ్చినోడా, పప్పు తెచ్చినోడా, ఓ ఉప్పు తెచ్చినా బాడు కావు.
ఇదంతా ఎక్కడదో సంపాదన.
సంపాదన నా అమ్మగారు, నా అమ్మగారు ఇంటికాడ తెచ్చు.
నీ అవ్వగారు కాని నీ అవ్వగారు
ఈ దీపం మంచిదా బయటికి?
నా అవ్వగారు, నా అవ్వ మంచిదయ్యేపటికే, నా నాయన మంచోడు అయ్యేపటికే, నేను అమాస రోజు వచ్చిన వాడిని అదృష్టవంతురాలు.
కలకంటి
ఏమి
నేను మా అత్తగారికి అడుగు పెట్టంగానే ఈ కాలు తీసి కడుపోతలో పెట్టిన గంతే అత్తమ్మ
అబ్బా మంత్రాలు.
విషవంతరాల్లో పిల్లం
అమాస వచ్చిన అమాస నాడు వచ్చిన అదృష్టవంతురాలు నేను. నాకు అత్త పోర్లేదు, మా పోర్లేదు, ఎవరు
అందుకే ఏ బాధ
ఇంకెక్కడలే, నీకెవర పోలేదు, నాకే ఉన్నావు పిల్ల మొగను నువ్వు.
ఎవరు పోర్లేదు.
ఓ కలకంటి హలో
ఏంద్రా అత్తన వద్దాడ ఆడ అది బట్టలు ఉన్నాయి, ఇట్లా పులి అయిపో
కళ్ళకంటి కల
ఇగో నీకు తెచ్చి ట్రాయ్ ఏంటంటే బయటికి వెళ్ళు.
నీకు శుభవార్త.
ఈ రమ్మల నీళ్ళు కాబట్టి పోరా,
రమ్మ నీళ్ళు ఏం చేస్తున్నాయి బదమాషులారా?
ఇంకా డ్రమ్ము డ్రమ్ములో అది కాగబెడితే డ్రమ్ము ఉంటుంది.
అరే మేము అయ్యగారులం రా,
నాదే పొక్క వాడు నీకెందుకు?
మేము అయ్యగారులం అంటే ఏందనుకుంటూ మడి కట్టుకుని తాళం చేయండి, మేము ఏమైనా ముట్టుకుంటామా?
ఎన్నిసార్లు కూడా కొట్టుకుంటావు పక్క
మడిగట్టని ముట్టుకోరు మీరు.
ఏం ముట్టరు
మేము అయ్యగారులం అంటే ఎంత రా, భావాలం అంటే ఏందనుకుంటున్నాం?
మీరు? అసలు ఏ ఆగారు మీరు
అయ్యగారు అండి మేము మీసం మొత్తం
మేము మేము బ్రాహ్మణులమేరా, మేము అయ్యగారులం రా.
అంటే మీరు ఫోటోల కాడ బియ్యం ఇష్టోళ్ళ?
ఏ దోషులు ఏం మాట్లాడుతున్నావు రా?
కాదు కాదు
మేము
పెళ్ళిళ్ళు చేసేటోళ్ళ
కాదురా, బొంద బొందకాడ ముగ్గెత్తారు.
అదే
మీ
మీ బాడుకోలు బాగా వచ్చారు. అయ్యగారులంటే ఎంత అనుకుంటున్నావు?
మీకేందమ్మా అయ్యగారు?
మేము అయ్యగారుల అంటే ఎంత పవిత్రం అనుకుంటున్నావు?
అబ్బో
అయ్యగారులమయ్యా మాకేం తెలవదయ్యా,
అయ్యగారు అయ్యా మాకేమి తెలియదయ్యా,
అయ్యగారులమయ్యా మాకేం తెలవదయ్యా,
అయ్యగారు అయ్యా మాకేమి తెలియదయ్యా,
అయ్యగారులమయ్యా మాకేం తెలవదయ్యా, నీసు ముట్టమయ్యా మేము కళ్ళు తాగమయ్యా,
అయ్యగారు అయ్యా మాకేమి తెలియదయ్యా,
అయ్యగారులమయ్యా మాకేం తెలవదయ్యా,
అయ్యగారు అయ్యా మాకేమి తెలియదయ్యా,
కర్రకోని తెచ్చుకున్నావు, కమ్మా గోలిచ్చుకున్నావు, దేవుని ఇట్లా పెట్టుకున్నావు, దేవుని దేవి మీద తింటావు.
అయ్యగారు అయ్యా మాకేమి తెలియదయ్యా,
అయ్యగారులమయ్యా మాకేం తెలవదయ్యా,
అయ్యగారు అయ్యా మాకేమి తెలియదయ్యా,
అయ్యగారులమయ్యా మేమేం ముట్టమయ్యా,
అయ్యగారు అయ్యా మాకేమి తెలియదయ్యా,
అయ్యగారులమయ్యా మేమేం ముట్టమయ్యా, తెల్లగాళ్ళు తెచ్చుకు
ఏం తాగమయ్యా, ఏం కూడా తాగరు.
తెల్లగాళ్ళు పెట్టుకున్నావు, దేవుని ఇంట్లో పెట్టుకుంటాము, చిప్పతోటి ముంచుకుంటాం.
చెప్పు దెబ్బల వాళ్ళైతాం.
అయ్యగారు అయ్యా మాకేమి తెలియదయ్యా,
అయ్యగారులమయ్యా మాకేం తెలవదయ్యా,
అయ్యగారు అయ్యా మాకేమి తెలియదయ్యా,
నీకు ముట్టమయ్యా మేము కళ్ళు తాగమయ్యా,
నీదు ముట్టవయ్యా మేము కళ్ళు తాగమయ్యా,
నీకు ముట్టమయ్యా మేము కళ్ళు తాగమయ్యా.
నీదు ముట్టవయ్యా మేము కళ్ళు తాగమయ్యా.
ఆవిడ మేము నీకు కావరా నీ కళ్ళు అవుతావు బ్రాహ్మణులు.
మడినవు నువ్వు
మడి మడి
ఏ
నీ బడిగారిపో లంజ కొడుక.
మడి కలకండి.
లంజ తింటది పడుతుంది,
అగో
లంజ తిన్నకన్నా పడుతుంది.
అయ్యో వాడు కావు ఎప్పుడో ఆరు నెలల కింద వచ్చి
ఏంటి
ఏంటి అప్పుడు అగో నీ పెళ్ళానికి అటు ఒత్తుకోరా
కాళ్ళు
వత్తుపోరా?
అగో గా బాగోతానికి కేరణ రాతపాడుగా దీన్ని తీసుకొని వచ్చిన రాములా.
అయ్యో
ఇక దాన్ని
వారు వారి
ఓ కలకంటూ
ఏందిరా
బారుడు బారుడు పొద్దెక్కింది, ఇంకెప్పుడు ఎత్తావురా వంట?
నువ్వు బయటికి రాయాలి కోడి తెచ్చినా
ఎంత పోతే ఎక్కింది?
బారుడు పొద్దెక్కింది, నేను వంట మడి కట్టుకో
ఏ
పంటావు
మడి కట్టుకోను.
ఏడవంటవే
ఈడ ఇంకో గడిసే బండు పైసలు ఇస్తారా?
ఎవరు ఎవరు
వాళ్ళే
కథ చెప్పించుకున్నాడు
నిన్ను వండబెట్టి కూడా పైసలు అడగకపోగా నువ్వు చెప్పకుండా బాధలే అన్నట్టు కదా.
అచ్చి రావురా,
వచ్చిందా?
అచ్చి రావురా.
ఓరి మరి ఏం గోకుడు ఇది? నీ గోకుడు కాలిపోను
ఏం చేయాలి కొడక? ఇది బాగాళ్ళకు కోమట్లకు పెట్టిన గోకుడు గింతే ఉన్నది
ఓదల కాడ స్టార్ట్ అయిందట ఉద్యోగులలో ఇది ఇటు వరకు
దీంతో
ఇక ఇది సమ్మక్కకు పెట్టుకోవాలి,
కూడా పోతలేదట పో.
ఏ ఏం ఏంటిది?
సమ్మక్కకు పెట్టుకోవాలి, ఎల్లమ్మకు పెట్టుకోవాలి, ఎల్లమ్మకు పెట్టుకోవాలి.
కొడుక.
ఆగో
మాకెళ్ళవ తల్లి ఏం దీవెన పెట్టింది ఎరికినారా?
మొగనికి అంటే పెళ్ళానికి కూడా ఉన్నదా గోకుడు?
అయ్యో
అయ్యో చరిత్ర.
అవ్వా
అమ్మ
మాకెళ్ళవ తల్లి ఏం పెట్టినట్టు వచ్చిన?
ఏం పెట్టి
అయ్యో కొడుక చెప్పుకుంటే ఇద్దరు పోతే చెప్పుకోపోతే ప్రాణం పోతుంది.
ఎవరికి చెప్పుకోకు, లోపల ఒత్తుకో.
తాడు చెప్పగలరా? మేము బావాళ్ళం కొడుక బరివాత పెట్టుకుంటూ వెళ్ళామని ఇంట్లో.
బరివాతన
ఆ బరివాత వెళ్ళాలా నాకు
తర్వాత అంటే అట్లా కాదు, పిచ్చిగా అట్లా కాదు, అన్ని తీర్లా తయారు చేసి అక్కడ పెట్టుకొని చిటికని ఇడిచి మొక్కు
బరివాత అంటే మీరిద్దరు బరి గీతలు
మళ్ళీ
మళ్ళీ
అంతే.
ఇప్పుడు నీ పెన్న పెడుతుందా నువ్వేనా?
అది ఇప్పుడు అది మాది కాదురా, అప్పుడు ఎలా తల్లి పెట్టింది.
ఒక్కలేరికి ఒక్కరు మొక్కు ఒక్కలేరికి ఒక్కరు మొక్కుతారా?
మా ఇక సాట
అందరు కలిసి మొక్కుతారు,
లేదు లేదు
ఒక్కసారే
అందరు కలిసి మొక్కుతారు.
అని ఏ వాళ్ళకి పోయినా పాడు కావు.
కలకంటి
ఎప్పుడు వచ్చినావు రా నువ్వు? ఈ వాళ్ళకి పోయినావు.
అగో నన్ను ఎప్పుడు బాగా అంటలే తాతన పేరు
వాడు వాడి బాగా పడ్డది అది.
ఇక ఈ పొద్దుగాల తింటే అన్నే ఉండే ఇక గంజులు కూడా ఎప్పటి చిన్న రాడ పెట్టారు.
పెద్ద పెద్ద గందు గద్ద పెద్ద గందులలో అంటారు అట్లా.
అయ్యో ఒక్క పూటకే రా,
ఇంకా
ఏంది
మళ్ళీ సాయంత్రానికి వేరే అలా.
అందుకనే ఒక్క మీ మీ బొత్తలు చూస్తేనే అర్థమవుతారు మాకు.
అది చూడు ఎట్లా
ఆగో
కలకంటి ఇగో తీసుకొచ్చా తీసుకొచ్చా సూత్ర సూత్ర ఇగో ఇగో తెచ్చినా <laughs>
ఓ ఇలాంటి
వారు పాడుతావు. ఇది వారు గట్ల కాదు, గట్ల కాదురా. అది కొంచెం పాడతాను కొద్ది ఆగు. ఆగురా, గట్ల కాదు కానీ నువ్వు ఎటు పోతున్నావు
ఎక్కింది
నేను ఇవాళ నేను పెళ్లికి మూత్రం మీద వచ్చింది.
మూత్రం పెట్టచ్చట
పెళ్ళికి? హలో లంచ కొడుకు కాదు, ఎక్కడికి పోయినావు నువ్వు?
పెళ్లి పెళ్లి మూత్రం పెట్టడానికి పోయింది.
మూత్రం కాదురా,
ముహూర్తం అనాలి.
నేను గట్టి అంటే మీకు ఎట్టినత్తందో.
వాడికి ఇంత తిరిగేది మనం చదువుకోవాలి.
ఆడు కడుపు
కానీ
ఊరు ఊరు పేరు మీద భావనలు అన్న ముచ్చటే కానీ ఒక్కరోజు పంచంగం చూసింది లేదు, పది రూపాయలు తెచ్చింది లేదు బాడక.
ఇక నువ్వు ఇంతలేనే ఆడ బయటికి వెళ్ళి ఆడెక్కడ
అయితే
నా నా వయసు ఉండంగా
ఆ.
ఏం ఏం చేసినావు వయసు?
ఒక్కకాడ అయిన వాడు
ఏంది అది ఊరు మొత్తం నా పని.
మొత్తం
వాళ్ళ నమస్కారం.
నా
యోగి
ఆగో నమస్కారం అంటారు ఈమె వాళ్ళు గొప్ప ముగ్గిందని
అయ్యో
ఏముందిరా
ఎవరు
ఈ సంసారం ఖరాబ్ అయినట్టు.
ఎవరు ఎవరాళ్ళు
కనిపిస్తలేదా?
కనిపిస్తుందిరా, కనిపిస్తుంది కానీ కనిపిస్తుంది ఏంది అంటానా?
గీ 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 సోకేంద్ర నీకు
ఈ ముసల్తనానికి ఏందిరా?
ఈ వయసుకు నీకేంది?
కాదురా, ఎటువైనా నువ్వు ఈ లెవెల్ ముచ్చట చెప్పు నాకు.
ఇక నీకు దగ్గర పడ్డే కాళ్ళెక్కలు నాకు దగ్గర పడ్డాయి ఎలా మన ఇంట్లో దాష్టాలు ఏంటి ఎవరు ఒక్కరు చేస్తలేరు.
పండి
రెండు సంవత్సరాలు అయిపోయి
నావ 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 నావో నాయ్యా
అదో
మెల్లగా
నీకే పుట్టింది
పచ్చి పచ్చి రేపుతాంది.
నాయ్యా నాకు వచ్చింది కాదు నాయ్యా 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 నా తొడగొట్టిన చెల్లుంటే నేను మళ్ళీ చేయపోదునా? అయ్యో
అదో
ఇక ఈ
ఇంకా నేను చేసుకున్నాడు ఎక్కువైంది.
నాయనా నాయనా నువ్వు ఎక్కడ రెండో ఛానల్ ఓపెన్ చేసినావు నాయనో?
ఈమె చెల్లి అనుకో, ఉన్న ఛానల్కే కరెంట్ అందుతలేదు, ఇంకా ఛానల్ ఎలా పెడతారు?
ఊకో ఊకో
వాడు వేరే కొడతాను
ఊకో. నువ్వు ముసుకేసుకొని కప్పుకుంటే దుఃఖంలో ఉన్నప్పుడు ఏడో కూర్చున్నా తప్పు లేదు.
లంజ కొడుక కాదురా, మబ్బులు వస్తున్నాయి.
ఏడే కట్టావు
ఓ చలికాలం లెక్క చలికాలం లేదు, ఎండాకాలం లెక్క ఎండాకాలం లేదు.
ఏడబట్టినట్టు
ఏడే సిగ్నల్ అంత నీకు ఇంకో చేయగల.
ఆడు నీళ్ళకే గతి
అని
ఏడు చిందులు కట్టేవాడు మళ్ళా.
ఓ ముసలి పొడ్డి మన ఇల్లుకే పర్ర మీద పర్ర ఏడు పర్రలు కప్పినా ఇంకో పర్ర ఇంకో ఇల్లు
ఏడేళ్ళ పొద్దా
పర్ర
కట్టన్నా.
మరి ఏడు పరదలు కప్పినా పాడతావు, మళ్ళీ గిది గీ గిదిని తీసుకొని వచ్చావు మళ్ళీ.
ఈ పర్ర ఎందుకు తెచ్చినవరో లజ్జగాడి.
మళ్ళీ కొత్త పరద ఎందుకురా?
నీ కొత్త పర్ర పాడు కాదు చెప్పినాకినే. ఏ పిల్లవే కలకంటి అయ్యయ్యోనే బామా, అయ్యయ్యోనే బామా, దాయి దాయి బామా, దాయగల.
అయ్యో బామా, అయ్యో బామా, దాయి దాయి బామా, దాయగల్లా బామా, కాళ్ళు మొక్కుత బామా.
ముసలితనానికి దసరా లంచ కొడుకు ఎక్కడ ఎక్కడ
అందరా లేకపోతే కొడతాడు.
బాడుతావు కాదురా.
ఏం చేయాలి పెద్దవా నా రాత.
పొద్దుగా లేచి ఇక బోలు వాళ్ళ పట్టలు విండాలి గవరా అంటే లంచ కొడుకు గిది తీసుకో.
బట్టలు బట్టలు ఎవలే ఇయ్యే. ఆగో
ఇప్పుడే
అయ్యో కందల బోదు
ఏ లంచ
ఇప్పుడే
కందల బోదు గోసి కందలు అది గోసింది
ఓ ఊసిపోతాడు.
అది
కాదు అది.
వాడు కావు. ఎక్కడ ఏ దేన్ని పట్టుకొని వచ్చినావు?
లైన్ చేసుకున్నావు.
ఏది ఇక్కడ పైసలు ఎక్కడ వచ్చింది? ఏది సంగతి?
ఇగో పిచ్చి మొక్క దాని
దాన్ని అనవరకు
నేను చేసుకున్న పెళ్ళాన్ని కాదా? నేను చేసుకున్న భార్యను కాదా?
నువ్వు కాదన్నా అనే
నేను
దాన్ని
నమస్కారం.
చేసుకున్న వైపును కాదా?
వైఫా
వైపోన పై పై
ఆగే నీకు బీప్ బాగుందా?
ఏంద్రో
బీపీ కాదురా
నీకు బీపు ఉన్నది మాకు జరాగు.
పింకోళ్ళు ప్యాకెట్ వేసుకోపోయారు తక్కువ అవుతుంది అటే
నాకు, నాకెక్కడిదిరా బీపీ?
కొట్టుకోకు సొట్టు పోతుంది అమ్మ.
ఎవరు ఎక్కడ తీసుకొచ్చారు దాన్ని?
చలికాలం.
ఓ పిచ్చి మొక్క దానా, ఇగో మన ఇంట్లో ఏవో దాసిన వస్తుంది, దాసలు కొనుక్కొచ్చింది.
దాన్ని అనవరకే సప్పు చేస్తుంది.
లోకం ఆయుర్రి దాసని దాసాన్ని తెస్తే నా వయసు దాన్ని ముసలిదాన్ని తెస్తే నాకు అనుమానం రాపో.
అవు
దాన్ని చూస్తున్నాము అది కూడా పెట్టు తగ్గ
నువ్వు ఆగేసారా?
నాకు దాన్ని అనవరకే ఆగబట్టాను.
అందుకని అంటారా ఆడోళ్ళు వెనక చీరు పుట్టినట్టు అనుమానం ముందు పుట్టిందా?
కాదురా. ముప్పై ఆరు జుట్టు కూడా ఉన్నా మూడు సిక్కలు కూడా ఉంటాయిరా.
నే శిఖరు
దాన్ని ఒక్క మాట కట్టరు.
అవసరం అనుకు ఇప్పుడు కాలు కూడా మొక్కుతున్నారు.
బిడ్డ నువ్వేమనుకోకు, జర నోరు
ఆ లంజ మంచిది కాదే.
నమస్కారం. కుంది నోరుది.
దండమే పానగండ ఉన్నది నాకు, దండమే పానగండ ఉన్నది.
నమస్కారం.
ఆ అయ్యల్లరా
ఆడ అందుకే రెండు రూములు కట్టిండు, రెండు రూములు కట్టినావు అందుకనే.
అనుమానం వచ్చిందిరా నాకు, అనుమానం వచ్చింది.
ఆడు ఆడు యూట్యూబ్ నడుస్తాను నాకు.
అరడే ఆరు రంగుల బారి లోపల బ్రాహ్మణి కలకంటి కింద
సరే అయితే
ఆగో ఆడు విన్న తిరుపతి దేవి
ఏ అయితే ఇగో తెచ్చుకుంటే తెచ్చుకుంటే కానీ దాస్తానికి ఎత్తనా దాస్తానికి ఎత్తనా
ఆకులు ఉడుతుంది అలుగు ఆకులు. నువ్వు ఏ పని చెప్తా పని చెప్తా
నువ్వు నువ్వేమన్నా చేసుకోవాలి, దానికి కొత్తుడు కావాలరా.
తప్పకుండా. అట్లా అయితే నేను ఏ పని చెప్తా పని చెప్తా ఇట్లా ఇట్లా
చేస్తనే.
నేను బంద్.
ఇది నమస్కారం తీయదురా. అయ్యో
నమస్కారం.
ఎవరి ఏం పేరు నీ పేరు?
అమ్మా నా పేరు చంద్రమతి అంట.
చంద్రమతి.
దాస్తారంట.
దీన్ని చూస్తే దాస్తే లెక్క కనబడుతుంది.
ఏందిరో నన్ను పాడిగా
చూడు దాన్ని, దాని దాని కట్టు చూడు, దాని బొట్టు చూడు, దాని కట్టు చూడు.
అంటే ఆమె దాచాన్ని లెక్క కనబడతలేదా?
దాని ఓ తిరగ నా తిరగన్నా కొద్దిగా కనబడితే అట్లా అనుకోవచ్చు.
అయితే ఆమెకే నువ్వు దాచి పని ఏమైతే
ఎవరు?
నీకన్నా అది ఆమె మంచిది,
నువ్వు కనబడు కావాలి.
నేను ఆవిడ పొలంలో ఉంచి నేను
దాని కింద చేస్తారు.
మరి ఆమె అట్లా కనబడతలేదే.
దాని మొగనితోటే బట్టలు పిండిస్తుంది, దాని కింద చేస్తారు.
నే ఏ పని చెప్తా పని చెప్తా కదా.
ఏ పని చెప్తే ఆ పని చేస్తా.
చేస్తుంది.
బట్టలు ఉండద్దా?
పిండేస్తుందమ్మా, తోమస్తుందమ్మా, పడతానమ్మా,
బసాలు ఏమవుతుందా? కాళ్ళు పడతావా? నేను నిద్రపోయాక కాళ్ళు పట్టాలి.
పడతానమ్మా,
పొద్దుగా లేసుతోటే ఆకిలి ఉడవాలి.
నువ్వు ఎవి పట్టమంటే అవే పడుతుంది కానీ
ఆకి ఏమున్నారా నాకు ఉన్నాయి కదా రెండు కాళ్ళు ఆగు.
అయితే
అయితే పొద్దుగా లేసుడితోటే ఆకిలి ఉడవాలి, లేపు చల్లాలి, పంగెళ్ళి ముగ్గులేయాలి.
తుడుస్తానమ్మా, చల్తా.
ఏమెళ్ళి
రంజల్లి కాదు రంగిల్లి
వెళ్ళేందుకు ప్రభావాలు ముగ్గులేసి
కాదురా, నీకు ఇంటి రాకపోతే మళ్ళా మళ్ళీ చెప్పుకోని నీకు అవసరమా?
నీకు నేను కాదు గీడ అడిగింది
రంగవెల్లి ముగ్గులు, రంగవెల్లి
రంగవలికల.
రంగవల్లి కల ముగ్గులు వేయాలి.
గట్ల
నచ్చిందా
వేస్తానమ్మా,
చేస్తుంది.
నీకు? పనంతా తీరినాక ఆడ వంట చేస్తుంది ఆడు.
ఎవడు నీకేమొచ్చింది?
లడ్డముండా మళ్ళీ నేను మళ్ళీ అన్న పోయిగా
ఇక ఒక్కరు పోయి
ఇదే ఇదెంత అనుకో,
ఇక నేను ఏ నుంచి ఇక నేను పంచంగా చూస్తా.
నువ్వు పంచంగా చూసి చెప్తే ఏ ఊరు మీద పెండిళ్ళు అయితే ఇక ఇవాళ చూస్తాడు పంచాంగం, నేను చెప్పిన పని చేయాలి.
ఇవాళ చూస్తా.
నువ్వు నువ్వు చేసిన నువ్వు చేసిన పెళ్ళి పాస్ అయినా
చేస్తానమ్మా. అగో గానాడు చంద్రమతి దేవిని బాని కలకంటి ఈనాడు అటువంటి ఒక్క దాసితనానికి పని చేస్తున్నది కన్న తల్లి.
పోయి బట్టలు విడుపు.
ఆ
ఆ కన్న తల్లి ఏడంత్రాల భాగం లోపల ఏడుగురు దాసోళ్ళ వెంబడి పెట్టుకొని కన్న తల్లి పని చేపించుకున్న కన్న తల్లి ఎల్ల దాసితనానికి భావనొల్ల ఇంటి కాడ పని చేసే కాలం వచ్చనాని.
ఆ
బ్రాహ్మణి కలకండి దగ్గర మాత్రం కన్న తల్లి మాత్రమే నా చంద్రమతి దేవుతుంది.
ఆ
మరి కన్న తల్లి సంగతి ఇక్కడ ఉన్నది. ఆగో పదిహేను వరాలు పట్టుకున్నాడు.
ఆ ఆ
అది చంద్రమహారాజు ఆగో అటువంటి నక్షత్రం నుండి వేడి ఏరబోతున్నాడో వారి హరిశ్చంద్ర
ఆ
అయ్యా ఇగో ఇగో పదివేల వరహాలు నా భార్యను దాచడానికి అమ్ముకుంటే పదివేల వరహాలు అవుతుంది, తీసుకో.
ఏమాయరా ముట్టేనారా
ముట్టినట్టే.
వారి ఈ ఈ పదివేల వరాలు ఈ మూడు నెలలు నాకు జీతం ఇచ్చిన
ఏందిరా
శివ శివ
ఆరి అడ్డే వచ్చింది అసలు రాలే.
అంటే అసలంతా ఇంక అట్లే ఉన్నాయి కానీ మూడు నెలలు న్యాయం పడి నువ్వు ఉన్నందుకు
నియమడి ఉన్నదానికి పద్దెనిమిది నా జీతం ఇది,
వడ్డీ
నీ జీతమే ముట్టింది అంటే ఇంకా అసలు అట్లే ఉంది.
నా జీతం ఇక ఎప్పుడు ఇస్తావు?
అలా బాబు
మా బాబుకి ఇచ్చేది ఎప్పుడు ఇస్తావు?
అయ్యా
నాకు ఇచ్చేది ఇస్తావు, మా బాబుకి ఇచ్చేది ఎప్పుడు ఇస్తావు?
అయ్యా సరే, నా భార్య నమ్ముకుంటే నీకు జీతం ముట్టింది, నా భార్య నమ్ముకున్నట్టుగా నన్ను కూడా నువ్వు ఎవరికన్నా నమ్ముకో, నీ తండ్రికి
ఓ
నీ మీ బాబు జీతం పట్టుకొని
ఇచ్చేది దాన్ని.
వారి అది ఆడిపోరే పరిగ ఉన్నా నిన్నెవరు కొంటారో రాములా.
ఒకవేళ ఆయన నమ్మిన పైసలు నిండకపోతే నిన్ను కూడా ఇంకోళ్ళకి అమ్ముతాడు. ఆ పైసలు ఈ పైసలు మీ అయ్యా కడతాడు.
లాంటి కొడుకు నన్ను కంపుతారా?
లంజ కొడుకు అంటే బొచ్చిడికాయ
ఏమి లే ఏం
నువ్వెవరి నన్ను నమ్మడానికి మరి?
ముచ్చట చెప్తారా అట్లా
లేనప్పుడు ఏం చేస్తారా?
అలనాడు వారి చంద్రవారాలు ఏమన్నాడు? అయ్యా ఓ నక్షత్ర కూడా నన్నమ్ముకోని బాకి పట్టుకొని బొమ్మన్న ఓలే. అలనాడు కాదిపురి పట్నం లోపల అంగడి లోపల గొర్రె నమ్మినట్టు బర్రె నమ్మినట్టు ఆవు నమ్మినట్టు హరిశ్చంద్ర మహారాజు దండకు గంధం తాడు కట్టుకున్నాడమ్మా. ఆ దండకు తాడు కట్టుకొని అయ్యా హరిశ్చంద్ర మహారాజు నమ్ముతానని అగో కాదిపురి పట్నం లోపల మహారాజు తిరుక్కుంటా వాడి మేడలు తిరుక్కుంటా వస్తాడు కనుక మరి కా నక్షత్రకుడు. మరి వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నది. కాదిపురి పట్నం లోపల ఊరికి ఉత్తర భాగమందు కాట్నాల గడ్డ, అగో కాట్నాల గడ్డల్లో కావలున్నాడు మాదిగి వీరబాబు. చూస్తావా, ఎవరైనా చనిపోయిన వాళ్ళు కాట్నాల గడ్డ తీసుకువస్తే రూపాయి పావుల అర్ధ సేరు పప్పు పావు సేరు బియ్యం ఇస్తే కాడవెల్ల తీసుకుంటాడు మాదిగి వీరబాబుడు. అదో కట్టబట్టుకుడు మాదిగి వీరబాబుడు గొంగడి పుదానేసుకొని అటువంటి ఎలివాడ పట్నం లోపలికి వెళ్ళి అగో కాట్నాల గడ్డ పోతాడు మాది వీరబాబుడు. తోలు పట్టుకొని రావంగా అగో వచ్చే నక్షత్ర గున్ని అగో కళ్ళతో చూస్తున్నాడు. ఎవరయ్యా?
అయ్యా, మేము మాది పరాయి రాజ్యం.
ఆ ఏ ఎవరు అమ్ముతారు? ఎవరు అమ్ముతావు?
ఇగో ఈయన పేరు హరిశ్చంద్రుడు.
ఎవరు?
ఇగో ఈయన
ఏమైనా ఎందుకు ఏం చేస్తావా?
ఈయన అమ్ముతానని వస్తున్నా.
అమ్ముతావా? అవతోడు కాట్నాల గడ్డ కాడ కానీ రోజు కావాలి అక్కడ ఉంటే నా ఇంటికాడ నా ముసలి ఒక్కటే ఉంటాను. వారి ఎంత ఏమైతే వాడిని ఉంటారా? నీకు ఏ పని కావాలో చెప్పు, ఏ పని కావాలో చెప్పు.
కానీ ఆయన ఆయనను కొనేంత ధనం నీ దగ్గర ఉన్నదా?
నీ దానం సాల్లా ఉందా?
కొనంత దమ్ము నాదిరా నీకు.
ఆయనను కొనాలంటే నీ దగ్గర ఉన్న ధనం సరిపోతుందో సరిపోదు.
నీకు ఏ పని కావాలో చెప్పు, తెచ్చి కుప్పలు వస్తాడా?
ఏ పాటు కావాలంటే ఒకటే మాట, ఒక్క ఏనుగను తీసుకొచ్చి ఆ ఏనుగ మీద బలవంతుని నిల్చుండబెట్టి ఆ బలవంతునికి ఒక గవ్విస్తే కొస గోటి మీద పెట్టుకొని ఎంత ఎత్తు అయితే చింపుతాడో అంతెత్తు దాన్ని పోయాలి.
గంతేనా?
ఏం లేవు.
అంతే.
అక్కడ
వారి అట్టుకెత్త నీకు నా ధనాన్ని.
ఏంది
అట్టుగానే ఇస్తావా అంటే ఏందనుకుంటానో అట్టుగానే ఇస్తా అంటే
వారి నువ్వు ఎవరినైనా తీసుకొచ్చి నిలబెట్టరా, నేను ఇవ్వకపోతే
నిలబెట్టు
అంతే అంటావా?
మాదే కులం లోపల పుట్టిన వీరబామున్నే కాదు.
ఆ నక్షత్రకుడుగా మాడవలకంగా ఒక ఏనుగను తీసుకొచ్చి ఆ బలవంతుని తీసుకొచ్చి ఏనుగు మీద నిల్చుండబెట్టి ఆ గవ్వ చేతికి ఏనాడు ఇచ్చిండో గవ్వ చేతికి ఇచ్చటకల్లా యొక్క బలవంతు ఏనుగు మీద నిల్చుండి బలం ఎంతున్నదో యొక్క గవ్వ చేతిలో బట్టి గవ్వను ఇచ్చిండు.
ఎంతెత్తు వేణ ఆకాశ మార్గాలు వేణ కవ్వచ్చి ధరణ మీద పడ్డది. అన్నటువంటి మహనీయుడు చూసిండు. గవ్వ కాడికొచ్చి అగో గవ్వెత్తు ధనం పెడుతున్నాడు.
నేను అన్నది ఏంటి, నువ్వు చేసేది ఏంది?
వారి
ఒక్క రూపాయి పెడతాను దాని మీద.
గవ్వెత్తు ధనం అన్నావు, ఓ గవ్వెత్తున్నా లేదా
గవ్వెత్తు లేదు.
నేను ఏమన్నా ఏనుగా తీసుకొచ్చి ఏనుగు మీద బలవంతుని నిల్చుండబెట్టి ఆ బలవంతునికి గవ్వ చేతికి ఇస్తే గోటి మీద పెట్టి ఎంత ఇమ్మితే అంత ధనం అన్న.
చూసుకో. ఆ మరి అక్కడ ఆపాత అంత ధనం ఇస్తా.
ఆ గవ్వ
ఎక్కడెట్లా ఆగుతుందిరా?
మరి ఆ గన్ అది కింద మీదకి ఎగిరి కింద పడితే దానెత్తే
ఆపు దాని పిచ్చిగా నీకు ఇంకా అర్థమవుతుంది కారా?
అది అంతే కదా.
గవ్వెత్తు లేదురా, అది చూడు రూపాయి
గవ్వెత్తున్నా లేదా?
నువ్వు అక్కడ అక్కడ ఆపు కావని అంత ఎత్తిస్తాడు ధనం.
అంతెత్తు పోతాడు పో.
ఒక్క రూపాయి.
ఒకటే రూపాయి.
ఒకటి రూపాయి
అయ్యో నా గండ పోవాడు గాను
ఈ రూపాయికే ఇంత పెళ్ళ నాకు తీయ. అయ్యో
ఒక్క రూపాయి అప్పుడు తెలిసే ఉంటే ఒక్క రూపాయి కాదు వంద రూపాయలు అంటే అట్లా అమ్ముకుంటి ఒక్క రూపాయికి నేను అమ్ముడు పోతి
ఇట్లా రూపాయి వచ్చా
గువ్వవి ఎడితివి, కూరవి ఎడితివి, అడవిలో తిరిగితివి,
ఈ ఒక్క రూపాయి కొరకు వీడు మూడు నెలలు తిరిగా.
ఈ లంచగాడిది
ఆడికి వరాలు ఇచ్చి
అలనాడు మహాదేవీర బాబుడు ఎప్పుడు మాత్రం రూపాయి కనుక మరి గవ్వెత్తు పెట్టిండో
కరెక్టేనా మరి?
ఆ రూపాయి పట్టుకొని వచ్చి
బరాబరే.
అడుగు గిల్లని అడుగు కరెక్టే నాకు నమ్మబుద్ధి అవుతలేదు.
అడుగు అడుగు మరి
ఆయన పెద్దలైనా
ఆడబెట్టరా రూపాయి
ఆయన లేస్తాను నాకు
మెల్లగా చదువుకో,
కరెక్టేనా? ఏం చేసింది? నేను చేసింది కరెక్టే.
చూడరే గవ్వెత్తున్నా లేదా దాని చూడరు ఒక్కసారి ఇటు.
అట్లా కాదు నువ్వు చెప్పదా, కిందికి కూర్చోబెడతానని చెప్పు, నువ్వు తెత్తు కిందికెళ్ళి పోవాలి మీదకి అని చెప్పు, మీదికి పైకి పోవాలి.
ఆ కిందికి వెళ్ళి
అక్కడ గవనాపు, ఆడ గవనాపు ఎంత
అక్కడ ఆపు.
అక్కడికి పోతాడు పో.
ఎత్తుంటే అంత అక్కడ.
అక్కడ గవ్వ ఎంత ఎత్తున్నాక ధనం అయిపోతే పట్టున్నామని
మన మనకు తెలుతలేదు తెలుతలేదు మరి.
ఎత్తలేదా?
అయితే గవ్వ అక్కడ ఆపితే అది ఎత్తు
అంత ఎత్తు
ఆవు మరి
గవ్వ కింద పడితే కింద ఎత్తుంటే అది ఎత్తు.
ఇచ్చిన ఇచ్చిన అయ్యలేదు చూడు.
ఈ ఈ మాట మీద మరి
నీకు గవ్వెత్తుదనం ఉన్నదా లేదా చూడు.
ఇది ఈ మాట మీద గవ్వ ఎత్తు అవుతుంది మరి.
గైతే మరి గదే రూపాయి పట్టుకొని పో, మీ అయ్యకి పో, మీ అయ్యకి పోరా.
ఈ రూపాయి
నీ అప్పు అది
మా అయ్య మా అయ్య ఎత్తేటోడికి ఒక్క రూపాయి పట్టుకొని రూపాయి
అప్పు పెడుతున్నా.
మరి నువ్వెత్తేటోనివి.
అలనాడు మహల్గి వీరబాబుడు రూపాయి తీసుకువచ్చి అగో నక్షత్రకుని చేతిలో పెడుతున్నారు.
అయ్యా ఇగో ఈ రూపాయి కొరకు
రూపాయి కూడా పెట్టినాయి.
ఇన్ని రోజులు తిరిగిన ఆవురా.
ఇగో హరిచంద్రుని నీకు అప్పచెప్తాను, ఇక నువ్వేమన్నా చేసుకోవాలి.
అలనాడు మాది వీరబాబుని చేతిలోపల పెట్టిండు నక్షత్రకుడు. హవలారా కళ అలకించే దాదలారా, రాదు హరిశ్చంద్ర మహారాజు చూస్తావా అన్న మాట తప్పలేదు, వద్ద మాడలేదు.
ఏంటిరా బాడిగా.
అందుకని అంటారమ్మా, రాదు పోయి కింకడైతాడు కింకడు పోయి రాదైతాడు, ఓడలు పోయి బండ్లు అయితే బండ్లు పోయి ఓడలు అయితే అట. అంత దండి హరిశ్చంద్ర మహారాజు మరి వీరబాబుని కింద కాటికా మరియు కావలుండే కాలం వచ్చానా. హరిశ్చంద్ర మహారాజుకు జారిగుండ దల్లమన్నది గుండెలకు బెల్లమంటున్నాయి. బాబా చంద్రవతి దేవి ఇయల్లా రాళ్ళ కులం లోపల పుట్టి బాబా నేనేమి పేరు కత్తి నేనేమి కీర్తి కత్తి ఇయల్లా ఎలివాడ పట్నము మరి వీరబాబుని కింద నేను కాటాల గడ్డల్లా కావలుండటానికి పోతున్ననే బాబా.
అయ్యో
రాదు హరిశ్చంద్ర మహారాజు కలకల కలకల గంట నీరు పెట్టుకుంటా, ఓ భగవంత లోకాల శంకర ఎక్కడ పోతివి దేవుడా అని మాదికి వీరబాబు ఎంబడి కలకల కలకల కన్నీరు పెట్టుకుంటారమ్మా. ఏ కుని రంజను దోసక,
అయ్యయ్యయ్యయ్యో
ఏ కుని రంజను దోసక,
అయ్యయ్యయ్యయ్యో
ఏడవోదు నువ్వు దేవా ఓ దేవా, ఏ కుని రంజను దోసక.
ఏలో ఏ కుని రంజను దోసగా ఏ కుని రంజను దోసగా నేడవోదురా దేవా ఓ దేవా ఏ కుని రంజను దోసగా
బాబగారి దేవుడు
అయ్యయ్యయ్యయ్యో
బాబగారి దేవుడు
అయ్యయ్యయ్యయ్యో
వాడు రాతరాసేన
అయ్యయ్యయ్యయ్యో
దోసగారి దేవుడు
అయ్యయ్యయ్యయ్యో
దొంగ రాతరాసేన ఓ రామా ఏకుని రంజను దోసక.
ఏలో ఏ కుని రంజను దోసగా ఏ కుని రంజను దోసగా ఏడవోదు దేవా
మేమేడ అరరరరరే
ఓ దేవా ఏ కుని రంజను దోసగా
ఓ భగవంతలో కాల శంకర ఎక్కడున్నవుర దేవుడా, నా ఏమి రాతలాయనా అని రాదు వర్చన్న మహారాజు కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా నాలుగు వీరబాబు వెంబడి కాలుగురి పట్నం లోపల కాట్నాలుగంటలు ఏరవత్త ఉన్నాడమ్మా.
కాటాల గడ్డ తీసుకొని వచ్చిండు కొడుక హరిశ్చంద్ర మహారాజు. ఇది కాటాల గడ్డ లోపల నువ్వు కావాలి ఉండాలి కొడుకో. మనిషి చచ్చిపోతే కారణం పేరువాలే కొడుక. రూపాయి పావులు నీకు ఇస్తారు, అర్ధ సేరు పప్పు పావు సేరు బియ్యం ఇస్తారు కొడుక. పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యం నీకు ఇస్తారు. రూపాయి పావులు నాకు ఇయ్యాలి. ఆ పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యాన్ని వాళ్ళు కొత్త కుండ తెస్తారు కొడుక. ఆ కొత్త కుండ లోపల పోసుకొని అదే కాలే కాటం లోపల అంటుకొని నువ్వు తినాలి కొడుక. కొడుక హరిశ్చంద్ర, ఏ మనిషి చచ్చిపోయిన కాటాల గడు తోలుక వచ్చే రూపాయి పావుల పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యం ఇస్తారు.
అవును.
వారి రూపాయి పావులు నాకు ఇవ్వాలి.
ఆ
ఆ పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యం వాళ్ళు కొత్త కుండ పట్టుకుని వస్తారు.
ఆ ఆ
కొత్త కుండ మాత్రం కట్నాల గడ్డలో పెడతారు కొడక.
ఆ
కాలే కట్నం లోపల అదే కుండ లోపల అండుకుని తినుకుంటే ఈ కట్నాల గడ్డలకు కావాలి ఉండాలి.
ఆ
మరి బట్టలు ఎట్లా తండ్రి?
ఎవరు బట్టలు కావాలంటున్నావు కొడక, ఆ శవాల మీద కొత్త బట్టలు ఎన్నో వస్తాయి.
బట్ట
అదే బట్ట కప్పు నీ కట్నాల గడ్డలకు కావాలి ఉండు.
శివ శివ.
వారి అబద్ధం ఆడితివా మర్యాద దక్కది. ఎన్ని శవాలు ఎంతమంది చచ్చిపోతే అంత రూపాయి పాలు ఎత్తక చేతిలో పెట్టాలి. కాట్నాల గడ్డలు కావాలనుకో అలనాడు వారు చంద్రమారాలు కాట్నాల గడ్డల్లో కావాలన్నాడు. మరి రాజు సంగతి ఇక్కడ ఉన్నని నక్షత్రకుడు మూడళ్ళు ముందడికేసిండు, మత మతాన మాయమైపోయిండు.
ఆ
మరి వీళ్ళందరి సంగతి ఇక్కడ ఉండంగా బ్రాహ్మణి వాడల్ల లేదక్కడ తల్లి చంద్రమతి దేవి అగో బ్రాహ్మణి కలగంటి అగో చంద్రమతిని పిలుస్తున్నదో.
ఆ
చంద్రియే
అమ్మా
ఏం చేస్తాను?
అమ్మా ఇప్పుడే అటువంటి ఒక బట్టలు విండేసి వచ్చిందమ్మా.
విన్నావా?
పిండిన తెల్లగానే విండిందమ్మా, ఆకిలి ఊడ్చిందమ్మా.
మంచిగా తెల్లగా విన్నావా? ఆగి ఒడిసినావా? ఇగో ఒడిసినా నేనేమంటే నేనే నేను ఏదంటే గది అంటది.
ఎక్కడ వచ్చింది చూడు, ఆకిలుడు వలే ఇంకా అలుగు చల్లలేదు.
అది ఉడిసినామంటే ఉడుతున్నంటది, ఉడుపు అంటే ఉడుతున్నంటది. నాకు తెలియదా?
అంతేనే.
మరి మూడు మందేనా?
నేను నేను
మూడు.
ఓకే చాయ్ పెట్టురా, చాయ్
నేను చిన్నాడిదాన్ని నేను
నువ్వు పెద్ద ఆడదానివే,
చాయ్ చాయ్.
మరి నాకు తెలియదా? ఏం
నువ్వు అన్ని రకాలుగా ఆడదానివే.
ఇగో ఈ శుద్ధి కట్ట బట్టి.
అమ్మవారు ఏడంత్రాల బాణం లోపల ఆ బ్రాహ్మణి కలకంటి ఇంటి లోపల
స్ట్రాంగ్ స్ట్రాంగ్
చీపురి కట్ట చేత బట్టి ఏడిండ్ల ఆకిలాట ఓ దేవుడా,
బాగా స్ట్రాంగ్ ఉండాలి. ఏడిల్లా ఆగిలాట ఓ దేవుడా,
అమ్మవారు ఊరు అట్టే నారాయణ,
ఈ అమ్మవారు ఊరు వడ్డే నారాయణ,
అమ్మవారు ఊడో అట్టే ఓ దేవుడా,
ఈ అమ్మవారు ఊరు వడ్డే ఓ దేవుడా.
అమ్మవారైన గాని ఏడిండ్ల ఆకిలి ఉడుస్తున్నది, మరి కలువ కలియాబు తల్లుతున్నది, రంగేలి ముగ్గులు పెడుతున్నదాట.
ఆ.